రైట్, మీ చేతుల్లో పరిశుద్ధ గ్రంథములు తీసుకునండి. నిర్గమకాండము మూడవ అధ్యాయము మొదటి వచనం. నిర్గమకాండము మూడవ అధ్యాయం మొదటి వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మంద మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను. ఈరోజు మన వాక్యం యొక్క టైటిల్ హోరేబు పర్వతం యొక్క వివరణ. బైబిల్లో అనేకమైన పేర్లు ఉన్నాయి కదండి. ఆ పేర్లకు అర్థాలు, పేర్ల యొక్క భావాలు చాలా ఉంటాయి. అనేకమైన ఆత్మీయ పాఠాలు ఆ పేర్ల నుండి కూడా మనం నేర్చుకోవచ్చు. ఇప్పుడు జరిగిన సంఘటన అంతా కూడా మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒంటరిగా అడుగుపెట్టిన మోషే, మిద్యాను దేశంలో ఒంటరిగా అడుగుపెట్టిన మోషే, యిత్రో కుమార్తెలు నీళ్లు చేదుకోవడానికి వచ్చినప్పుడు మంద కాపరులు వారిని వెలివేసినప్పుడు మోషే సహాయం చేసిన తర్వాత, మోషే ఎవరికైతే సహాయం చేశారో ఆ కుటుంబమే మోషేకు అండగా నిలబడి ఆకలితో ఉన్న మోషేకు భోజనం పెట్టి తమ ఇంటిలో నివాసం ఉండిన తర్వాత యిత్రో మోషేను నమ్మి తన కుమార్తె అయిన సిఫోరానిచ్చి మోషేకు వివాహం చేస్తాడు. అనాథగా మోషే మిద్యాను దేశంలో అడుగుపెట్టాడు. ఆ దేశంలో యిత్రోకు అల్లుడయ్యాడు. దేవునికి స్తోత్రం. అనాథ జీవితం అనుకున్నాడు మోషే, కానీ అదే దేశం దేశంలో అల్లుడయ్యాడు. ఇప్పుడు అల్లుడైన తర్వాత తన మామ యిత్రో మామ దగ్గర ఉన్న మందలు మోషే కూడా మేపడం ప్రారంభించాడు. ఇప్పుడు మోషేకి ఎన్ని సంవత్సరాలు తెలుసా తెలుసా అండి? సుమారు ఎనభై సంవత్సరాలండి. ఎందుకనంటే మనకి ఇక్కడ ఈ యిత్రో అనగా ఈ అరణ్య దేశంలోనే, ఈ మిద్యాను దేశంలోనే మోషే నలభై సంవత్సరాల వరకు జీవించాడు. ఐగుప్తు దేశంలో నలభై సంవత్సరాలు, ఇప్పుడు మిద్యాను దేశంలో నలభై సంవత్సరాలు. ఈ నలభై సంవత్సరాలుగా మోషేకు ఒకే ఒక పని ఏంటంటే, యిత్రో దగ్గర ఉన్న మందను మోషే తీసుకొని దాన్ని మేపడం, మరలా ఇంటికి రావడం, మేపడం, ఇంటికి రావడం, ఇదే తన పని. ఒక ఒకానొక రోజు మోషే జీవితము మారే రోజు ఒక రోజు వచ్చింది. మోషేను దేవుడు దర్శించే రోజు ఒక రోజు వచ్చింది. మోషేను దేవుడు కలుసుకునే రోజు ఒక రోజు వచ్చిందండి. దాని పూర్తి వివరణ తర్వాత సందేశాల్లో మీతో చెప్తాను. మోషే ఒకానొక దినములో అరణ్యంలో మందను మేపడానికి మందను తీసుకెళ్తున్నాడు. గొర్రెల మందను మోషే తీసుకెళ్తున్నాడు. అలా అరణ్యం అవతలున్న మోయాబు పర్వతం దగ్గరికి మోషే ఆ మందను తీసుకెళ్తున్నాడు. అలాగా తీసుకెళ్తున్న ఆ సందర్భాన్ని మనం చూద్దాం. తన మామ అయిన యిత్రో దగ్గర మోషే గొర్రెల కాపరిగా ఉంటూ గొర్రెల కాపరి బాధ్యతను నిర్వర్తిస్తూ ఒకానొక రోజు అరణ్య మార్గం గుండా వెళ్తూ హోరేబు పర్వతం దగ్గరికి వచ్చాడు. అదే మనకు మూడవ అధ్యాయం మొదటి వచనం కనబడుతుంది. ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబునకు వచ్చెను. ఈ హోరేబు అనేటటువంటి పేరుకు, పదానికి అర్థము ఇది దేవుని పర్వతం అని అర్థం. ఈ హోరేబు పర్వతమే మనము సీనాయి అనే పర్వతం అని కూడా పిలుస్తూ ఉంటాం. ఈ హోరేబు పర్వతమే మనము ఏమని పిలుస్తామండి? సీనాయి అనే పర్వతం పిలుస్తాం. నీకు అర్థమయ్యే విధంగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. యేసుక్రీస్తు ప్రభువారు తరచుగా గెత్సెమనే అనేటటువంటి తోటలో యేసు ప్రభువారు ప్రార్థన చేస్తుండేవారు. గెత్సెమనే తోట అన్న ఒలీవ కొండ అన్న ఒకటే. అనగా ఒలీవ కొండల్లోని గెత్సెమనే తోట ఉన్నది. అలానే ఈ దేవుని పర్వతము, పర్వత శ్రేణులలో మో మోయాబు పర్వతం, ఆ మోయాబు పర్వతంలోని సీనాయి పర్వతం అని కూడా పిలుస్తూ ఉంటారు. సీనాయి పర్వతం అంటే చాలామందికి తెలుసు. ఇదే సీనాయి పర్వతం మీద మోషే నలభై దినములు దేవునితో గడిపాడు. అలాగే దేవుడు పది ఆజ్ఞలు మోషేకు అందించింది ఇదిగో ఈ సీనాయి పర్వతం మీదనే. దేవుడు ప్రత్యక్ష గుడారము గురించి తెలియజేసింది కూడా ఈ పర్వతమైన ఈ సీనాయి పర్వతం మీదనే. ఈ హోరేబు పర్వతాన్ని చరిత్రకారులు, జాగ్రఫీ యొక్క నిపుణులు ఈ పర్వతాన్ని గురించి కొలతలు తెలియజేశారు. ఆ కొలతలు ఏంటంటే, ఈ హోరేబు యొక్క పర్వతం యొక్క వెడల్పు సుమారు ఒకటిన్నర కిలోమీటర్లు. ఈ హోరేబు యొక్క పర్వతం యొక్క పొడుగు మూడు కిలోమీటర్లు. ఈ హోరేబు యొక్క పర్వతం యొక్క ఎత్తు ఏడు వేల అడుగులు కలిగిన ఎత్తు. అంత విశిష్టమైన పర్వతము ఈ పర్వతము. ఈ పర్వతమైన దేవుడు తను తాను మోషేకు కనపరుచుకోవడం జరిగింది. అందుకనే దీనిని దేవుని పర్వతము అని పిలుస్తారు. ఈ హోరేబు పర్వతాన్ని దేవుని పర్వతం అని ఎందుకు పిలుస్తారంటే, ఈ పర్వతం మీదనే దేవుడు తనను తాను కనపరుచుకున్నాడు. దేవుడు మోషేతో మాట్లాడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ పర్వతాన్ని దేవుని పర్వతం అని పిలిచారు. ఇది హోరేబు యొక్క పూర్తి వివరణ. మరి ఈ హోరేబు పర్వతం దగ్గర మనము అనేకమైన ఆత్మీయ పాఠాలు నేర్చుకోగలం. ఆ ఆత్మీయ పాఠాల్లో ఒక పాఠం, ఒక జరిగిన సంఘటన మీకు వివరిస్తాను, జాగ్రత్తగా వినండి. మీ చేతుల్లో పరిశుద్ధ గ్రంథములు తీసుకోనండి. రాజుల మొదటి గ్రంథము, రాజుల మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము, రాజుల మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. లేకపోతే ఎనిమిదవ వచనం చదివి పూర్తి వివరణ మీకు ఇస్తాను. రాజుల మొదటి గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. అతడు లేచి భోజనము చేసి ఆ భోజనపు బలము చేత నలువది రాత్రింబగలు ప్రయాణము చేసి దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చెను. ఎవరు ఈ అతడు? ఎవరు ఈ భోజనం చేసిన వ్యక్తి? ఎవరు ఈ ప్రయాణం చేసిన వ్యక్తి? ఎవరు ఈ దేవుని పర్వతమైన హోరేబునకు వచ్చిన వ్యక్తి అని మనం ఆలోచన చేసినట్లయితే ఆయనే ఏలియా. ఏలియా పంతొమ్మిదవ అధ్యాయంలో మొదటి నుండి పది వచనాల్లో జరిగిన సంఘటనను మీకు బహు వివరంగా వివరిస్తాను, జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్త ఈ వాక్యాన్ని వినండి. రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం అంతా కూడా ఏలియా రోషము కలిగి దేవుని పక్షమున నిలబడడం మనం చూస్తూ ఉంటాం. బయలు యెజెబెలు, బయలు ప్రవక్తలు వీరందరూ కూడా ఇజ్రాయేలీల ప్రజలందరినీ కూడా దేవుని వైపు కాకుండా ప్రజలను బయలు దేవత వైపు తిప్పేశారు. ఆ యెజెబెలుకు భర్తున్నాడు, అతని పేరు అహాబు. ఈ అహాబు ఒకప్పుడు ఆత్మీయుడే, కానీ అన్య సాంప్రదాయానికి సంబంధించిన ఈ యెజెబెలుని వివాహం చేసుకొని ఈమెను దేవుని తట్టు తిప్పడం కాదు, కానీ ఈ అహాబు గారే దేవునికి దూరం అయిపోయి ఈమె వైపు తిరిగిపోయాడు, అన్య సాంప్రదాయాన్ని వైపు తిరిగిపోయాడు, అన్య దేవతల వైపు తిరిగిపోయాడు. దయచేసి గమనించండి, వివాహ వ్యవస్థ అనేది చాలా ఉన్నతమైనదండి. ఈ వివాహ వ్యవస్థని, ఈ మ్యారేజ్ ఇన్స్టిట్యూషన్ని ఒక కులం వారు ప్రారంభించలేదు, ఒక మతం వారు ప్రారంభించలేదు, ఒక రంగు వారు ప్రారంభించలేదు, ఒక వర్గం వారు ప్రారంభించలేదు, ఒక గోత్రం వారు ప్రారంభించలేదు, ఒక ప్రాంతం వారు ప్రారంభించలేదు, ఒక దేశం వారు ప్రారంభించలేదు. కానీ ఈ వివాహ వ్యవస్థను ప్రారంభించింది సాక్షాత్తు నేను ప్రకటిస్తున్న దేవుడు, సర్వ సృష్టికర్త. ఆ సృష్టికర్త అయిన దేవుడే మొట్టమొదటిగా ఏదేను తోటల్లో దేవుడు ఈ వివాహ వ్యవస్థను ప్రారంభించాడు. ఆదామును సృష్టించిన తర్వాత ఆదామునకు ఒక సాటి అయిన సహాయని ఉండాలని ఆదాములో నుండి ప్రక్కటెముకను తీసి హవ్వను దేవుడు ఏర్పాటు చేసి వారిని జతపరిచి వారికి వివాహం చేశాడు దేవుడు. అనగా వివాహ వ్యవస్థను ప్రారంభించింది దేవుడు గనుక దేవుని యొక్క ఆలోచనలు బట్టి, దేవుని యొక్క నిర్ణయాలను బట్టి, దేవుని చిత్త ప్రకారాన్ని బట్టి వివాహం చేసుకోవాలి. అలా ఆ వివాహము చేసుకున్న వారు సంతోషంగా, ఆనందంగా, సమృద్ధి కలిగి తమ జీవితాంతం జీవించగలుగుతారు. రోజులలో వివాహాలు ఎలా జరుగుతున్నాయండి?
చెప్పండి, దేవునికి చోటిస్తున్నారా? దేవునికి చోటు ఇవ్వట్లేదు. దేవుని చిత్తానికి చోటిస్తున్నారా? దేవుని చిత్తానికి చోటు ఇవ్వట్లేదు. మరి ఏం చూస్తున్నారు? కలర్ చూస్తున్నారు, క్యాస్ట్ చూస్తున్నారు, క్యాష్ని చూస్తున్నారు, పరపతిని చూస్తున్నారు, హోదాలు చూస్తున్నారు, క్యారెక్టర్ని మాత్రం చూడట్లేదు. కానీ అన్నిటికన్నా ముఖ్యము క్యారెక్టర్. ఒకవేళ మీ కుమార్తెకు మీరు వివాహం చేస్తున్నట్లయితే ఆ అబ్బాయి మంచి వ్యక్తా కాదా ముందు అది చూడండి. ఆ అబ్బాయి ఆత్మీయుడా కాదా ముందు అది చూడండి. ఆ అబ్బాయి ప్రార్థనా జీవితం కలిగిన వాడా కాదా ముందు అది చూడండి. ఆ ముందు ఆ మంచితనము, ఆ వ్యక్తిత్వం, ప్రార్థనా జీవితం, విశ్వాస జీవితం ఉంటే ఏదైనా సాధించగలడు, ఏ కష్టమునైనా ఎదుర్కోగలడు, అంత విశ్వాసం కలిగి ఉన్నట్లయితే. అది చూసిన తర్వాత చూడండి మిగిలినది. కానీ ముందే ఈ క్యారెక్టర్లు ఏమి చూడకుండా ఏవేవో చూసేసి ఆస్తి ఉంది కదా, సంపద ఉంది కదా, సమస్తం ఉంది కదా అని చేసేస్తే తర్వాత కుటుంబం సంతోషంగా జీవించలేకపోతున్నారండి ఈ రోజులలో. ఆనాడు అహాబు కూడా ఒకప్పుడు ఆత్మీయుడైనప్పటికీ అహాబు అండి అన్య సాంప్రదాయానికి సంబంధించిన వివాహం చేసుకున్నాడు యెజెబెలును. అలా వివాహం చేసుకున్న తర్వాత యెజెబెలును తన వైపుకు తిప్పుకోవడం కాదు కానీ ఈ అహాబు గారి యెజెబెలు వైపు తిరిగిపోయాడు. యెజెబెలు ఒక భయంకరమైన దుష్ట ఆలోచన కలిగిన స్త్రీ అండి. ఆమె దేవునికి భయపడేది కాదు, దేవుని చిత్తాన్ని చేయడానికి ఇష్టపడేది కాదు. ప్రజలను దేవుని వైపు తిప్పకుండా అన్య సాంప్రదాయమైన బయలు దేవత వైపుకు, బయలు దేవుడు వైపుకు ప్రజలను తిప్పేసిందండి. ఇది చూసిన ఏలియా తట్టుకోలేకపోయాడండి. దేవుడు ఏలియాని పంపించాడు, నువ్వు రాజుకు తెలియచేయి, ఈ సంవత్సరంలో మంచైన వర్షమైన కొరవదు అని నువ్వు తెలియచేయి ఏలియా అన్నప్పుడు ఏలియా రాజు దగ్గర నిలబడి ధైర్యంతో మాట్లాడతాడండి. ఎందుకంటే ఆ పేరులోనే ఒక గొప్ప ధైర్యం ఉంది. ఏలియా, ఏలి ప్లస్ యా, యెహోవాయే నా దేవుడు అని అర్థం. అనగా నా జీవితాంత కాలము దేవుడే, యెహోవాయే నా దేవుడని నేను జీవిస్తాను, యెహోవాయే దేవుడు నన్ను నేను ప్రకటిస్తాను అని పేరు కలిగిన వ్యక్తి ఏలియా. ఆ ఏలియా అహాబు రాజు దగ్గరికి వచ్చి వాక్యాన్ని ప్రకటిస్తాడు. దేవుడు చెప్పమని చెప్తాడు. తర్వాత కరువు వచ్చిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. మరలా తర్వాత మరలా ఏలియా వచ్చి ఎంతవరకునైనా అటు ఇటు జీవిస్తూ ఉంటారు. నిజమైన దేవుడైతే నా వైపుకు రండి అంటే ఏ ఒక్కరు రాలేదండి. బాధపడ్డాడు ఏలియా. వారిలో ఒంటరైన వాడు వెయ్యి మంది అగునని వాక్యం సెలవిచ్చిన రీతిగా ఏలియా ఒకరు చెప్తాడు, నిజంగా మీ బయలు దేవుడు గొప్ప దేవుడైతే, అనగా బయలు దేవుడు అనగా అర్థమేంటో తెలుసా అండి? వానలు, వర్షాలు, పాడి పంటలు ఇచ్చేటటువంటి దేవుడు.
ఆ దేవుడే అనగా ఆ బయలుదేవుడే నిజమైతే మీ దేవుడికి మీరు ప్రార్థన చేసుకోండి అని ఒక చెప్పాడు. ఒక బలిని అర్పించండి, దాని మీద కట్టెలు పెట్టండి, కందగిని వేయండి, నీళ్లు పోయండి, ఇవంతా చెప్పాడు. వారు వారి దేవుడికైనా బయలుదేవుడికి ఆరాధిస్తూ ఉంటే ఉలుకు లేదు పలుకు లేదు. వారంతా వారు ప్రార్థించడం పని అయిపోయింది. వారు ప్రార్థన చేసి చేసి లాభం లేకపోతే కత్తులతో తమ శరీరములు గాయపరుచుకున్న రక్తములు చిందించినా ఉలుకు లేదు పలుకు లేదు. ఉంటే కదా. ఇప్పుడు ఏలియా వంతు వచ్చింది. ఏలియా వంతు వచ్చినప్పుడు ఏలియా ప్రార్థన చేస్తాడండి. మీరు తర్వాత చదువుకోండి పద్దెనిమిదో అధ్యాయం అంతా. ప్రార్థన చేయగానే దేవుడు ఏలియా ప్రార్థన విని పైనుంచి అగ్నిని పంపించి ఆ బలిని దేవుడు స్వీకరించినప్పుడు తర్వాత ప్రజలందరూ కూడా ఏలియా వైపు తిరుగుతారు. ఈ విధంగా ఏలియా దేవుని కోసం రోషం కలిగి జీవించినప్పుడు, ఆ బయలు ప్రవక్తలందరినీ హతము చేసినప్పుడు, ఇప్పుడు ఏలియాను ఇలా జీవిస్తున్నాడు, ఇలా చేస్తున్నాడు, ఈ విధంగా జీవించాడు అని యెజెబెలుకు తెలిసినప్పుడు యెజెబెలు ఒక మాట అంటదండి. అది చూద్దాం ఇప్పుడు మనం. పంతొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం. ఏలియా చేసినదంతయు అతడు ఖడ్గము చేత ప్రవక్తలందరినీ చంపించిన సంగతి అంతయు అహాబు యెజెబెలునకు తెలియజెప్పగా యెజెబెలు ఒక దూత చేత ఏలియాకు ఈ వర్తమానం పంపించారు, రేపు ఈ వేళకు నేను నీ ప్రాణము వారిలో ఒకని ప్రాణం వల్లనే చేయని యెడల దేవుడు నాకు గొప్ప అపాయము కలుగు చేయునుగాక. కాబట్టి అతడు ఈ సమాచారం తెలుసుకొని లేచి తన ప్రాణమును కాపాడుటై పోయి యూదా సంబంధమైన బెయేర్షెబాకు చేరి అచ్చట ఉండుమని తన దాసునితో చెప్పి తాను ఒక దిన ప్రయాణం అరణ్యంలోనికి పోయి ఒక బదరీ వృక్షము కింద కూర్చుండి మరణాపేక్ష గలవాడే యెహోవా అని ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఇందాక చెప్పిన జరిగిన సంఘటన అంతా కూడా మీకు చెప్పాను కదండి. ఇప్పుడు యెజెబెల్ అంటుంది, ఏలియాను నేను చంపకపోతే నన్ను అడగండి, నేను ఏలియాను చంపేస్తాను అనగానే ఆ వార్త విన్న ఏలియానండి మరణాపేక్ష గలవాడే తన ప్రాణమును కాపాడుకోవడానికి పరుగు బయలుదేరుతున్నాడు, ప్రయాణమవుతున్నాడు, ప్రయాణమవుతున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదు. ప్రయాణమై ప్రయాణమై తన దాసును ఒక చోట ఉంచి ప్రయాణమై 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 అలసి సొలసి ఆకలితో అలమటించేసి ఒక బదరీ వృక్షం కింద కూర్చున్నాడు. కూర్చుని దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా చాలు నాయనా నాతో సేవ చేయించుకుంది, చాలు నాయనా నాతో వాక్యం చెప్పించుకుంది. ఇది కదా చాలామంది అండి నిరాశ నిస్పృహలోనికి వెళ్ళిపోయినప్పుడు ఇంకా చాలు నాయనా నా జీవితం అని దేవునికి చెప్తారండి. చాలు అని చెప్పాల్సింది నువ్వు కాదయ్యా, నా దేవుడు చెప్పాలి.
నీతో ఇంకా చాలు అనగా నీ జీవితం ఇక నీ జీవితం ఇక చాలు అని నువ్వు కాదు చెప్పాల్సింది, నీ జీవితం చాలు అని నా దేవుడు చెప్పాలి. నీ జీవితం చాలు అని నా దేవుడు ఎప్పుడైతే చెప్తాడో అప్పుడే నీ జీవితము ఇంకా ముగించబడుతూ ఉంది. అప్పుడే నీ జీవితము ఇంకా ముగించబడుతుంది. కాబట్టి నీ జీవితాన్ని గురించి నువ్వు చింతించకు, నీ జీవితాన్ని గురించి నువ్వు బాధపడకు, నీ జీవితాన్ని గురించి నువ్వు ఇబ్బంది పాలవ్వకు. దేవుడు నీ పట్ల గొప్ప ఉద్దేశాలు, దేవుడు నీ పట్ల గొప్ప ప్రణాళికలు, దేవుడు నీ పట్ల గొప్ప ఉన్నతమైన ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. కాబట్టి నువ్వు బాధపడకు, ధైర్యంగా జీవించమని ప్రభు పేరట మనవి చేస్తున్నాడు. ఏలియా మరణాపేక్ష గలవాడై ఇంకా బాధపడుతూ బాధపడుతూ చింతిస్తూ చింతిస్తూ దేవా ఇక చాలు, దీన్నే నిరుత్సాహం అంటారండి. దేవా ఇంకా నా పని అయిపోయింది, దేవా ఇంకా నేను ముందుకు వెళ్ళలేను, దేవా ఇంకా నా పని అయిపోయింది, ఇంకా నేను ముందుకు వెళ్ళలేను అని దేవుడు తెలియజేస్తాడు. కాబట్టి చాలామంది అనుకుంటారు నా పని అయిపోయింది, నా పని అయిపోయింది, నా పని అయిపోయింది అని. నా పని అయిపోయిందని నువ్వు కాదయ్యా అనాల్సిందే, ఇంకా నీ జీవితము చాలు అని దేవుడు అనాలి. అంతవరకు ప్రయాసపడాలి, అంతవరకు కష్టపడాలి, అంతవరకు ముందుకు వెళ్ళాలి, అంతవరకు మనము దేవుని కోసం ముందుకు వెళ్తూనే ఉండాలి. ఏలియా అనే నిరుత్సాహంతో నిరుత్సాహంతో బహు నిరుత్సాహం కలిగి నిరుత్సాహం కలిగి ప్రార్థన చేస్తున్నాడు. ఇంకా చాలునైనా చాలునైనా. నిరుత్సాహం అంటండి ఏ ఒక్కరిని కూడా ఒక్క అడుగు ముందుకు వేయలేదంటండి. నిరాశ నిరుత్సాహం అనేది ఒక్క అడుగు కూడా వేయలేదంటండి. అదే విశ్వాసం అంటండి వంద అడుగులనైనా వేయగలుగుతుందండి. కాబట్టి మనము నిరుత్సాహపడకూడదు. ఒకవేళ మనం నిరుత్సాహపడితే ఒక్క అడుగు సైతాను వేయనివ్వడు అని వాక్యం సెలవిస్తుందండి. బైబిల్లో మాట ఉంటుంది, శ్రమ దినమున నువ్వు కృంగిన యెడల నువ్వు చేత కాని వాడవవుతావు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి శ్రమ వచ్చిందని, కష్టం వచ్చిందని, బాధ వచ్చిందని, ఇరుకు వచ్చిందని, ఇబ్బంది వచ్చిందని, సమస్య వచ్చిందని కృంగిపోకు. అలా ఒకవేళ నువ్వు కృంగిపోయినట్లయితే నీ కృంగుదలను చూసి సైతాన్ ఇంకా నిన్ను కృంగజేస్తాడు. నీ కృంగుదలను చూసి సైతాన్ ఇంకా నిన్ను అణిచివేస్తాడు. నీ కృంగుదలను చూసి సైతాన్ ఇంకా నిన్ను అణిచివేసి నిన్ను ఇబ్బందులు గుండా గురి చేస్తాడు. కాబట్టి కృంగిపోకు, కృంగిపోకు నేస్తమా, కృంగిపోకమ్మా, కృంగిపోకు. నువ్వు దేవుని పట్ల ధైర్యం తెచ్చుకో.
దేవుని పట్ల నువ్వు ధైర్యం తెచ్చుకున్నట్లయితే దేవుడే నీకు ముందుకు నడిపిస్తాడు. అలా దేవుడు నీకు ముందుకు నడిపించినప్పుడు ఇంకా నువ్వు దేవుని కోసం గొప్ప కార్యాలు చేయగలుగుతావు అనే విషయాన్ని ప్రభు పేరట మనవి చేస్తుంది. ఇక్కడ ఏలియా కృంగిపోయే పరిస్థితిలో, దిగజారిపోయే పరిస్థితుల్లో, చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఏలియా జీవిస్తూ ముందుకు వెళ్తూ ముందుకు వెళ్తూ ఇంకేం చేయలేక నిరుత్సాహముతో ఆకలితో ఉన్నప్పుడు అంటండి దేవుని దూత ఏలియాకు ప్రత్యక్షమై ఈ విధంగా సెలవిస్తుంది. రాజుల మొదటి గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం, అతడు బదరీ వృక్షము కింద పరుండి నిద్రించుచుండగా ఒక దేవదూత వచ్చి అతని ముట్టి నువ్వు లేచి భోజనము చేయమని చెప్పెను. అతడు చూచినంతలో అతని తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పమును నీళ్ళ బుడ్డియు కనబడెను గనుక అతడు భోజనం చేసి అని వ్రాయబడిందండి. ఏలియాకు ఏం జరిగిందో తెలుసా అండి? అక్కడ నిరుత్సాహముతో కృంగిపోయి పడిపోయే పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుని యొక్క దూత లేవనెత్తి ప్రయాణం చేసి ప్రయాణం చేసి అలసిపోయి ఇంకా నువ్వు వచ్చావు, అది కాదు నీకు నువ్వు మాట్లాడాల్సింది కాదు, ఫస్ట్ భోంచే అని అప్పము నీళ్ళ బుడ్డి అంటండి సాక్షాత్తు దేవుడే తీసుకుని వచ్చి ఏలియాకి ఇచ్చాడండి. దయచేసి గమనించండి, మనం కృంగిపోయిన పరిస్థితిలో మనుషులు మనం లేవనెత్తలేరు, కానీ మన కృంగిపోయిన పరిస్థితిలో మన దేవుడే మనలను లేవనెత్తాడు, మన దేవుడే మనలను బలపరుస్తాడు, మన దేవుడే మనలను హెచ్చిస్తాడు. ఇక్కడ ఏలియా కృంగిపోయిన పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు బలపరచడానికి వచ్చాడు. ఆకలి అయితే పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు బలపరచడానికి వచ్చాడు. నిరాశ నిస్పృహలోనికి వెళ్తున్నప్పుడు దేవుడు బలపరచడానికి వచ్చాడు. బలపరచడానికి వచ్చి ఏలియా కంటండి, మరి ఆ అప్పము ఎవరు చేశారో ఎలా చేశారో మనకి తెలియదు. ఆ అప్పము మరి ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, కానీ దేవుడే ఏలియాకు ఆ అప్పము తీసుకొని వచ్చాడు. దేవుడే నీళ్ళ బుడ్డిని ఏలియా యొద్దకు తీసుకొని వచ్చాడు. ఏలియా యొద్దకు తీసుకొని వచ్చి ఏలియా భోంచే, మరలా తట్టి ఏలియా భోంచేయి, మరలా తట్టి ఏలియా భోంచేయి అని ఏలియాను బలపరిచి బలపరిచి బలపరిచినప్పుడు అంటే ఆ భోజనము చేసి ఏలియా ఎంత ప్రయాణించాడో ఒకసారి చూద్దాం. ఏడో వచనం, అయితే యెహోవా దూత రెండో మారు వచ్చి అతన్ని ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనము చేయమని చెప్పినప్పుడు అతడు లేచి భోజనము చేసి ఆ భోజనపు బలము చేత నలవది రాత్రింబగలు ప్రయాణము చేసి దేవుని పర్వతమైన హోరేబు దగ్గరకు వచ్చెను అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. ఏలియా ఆ అప్పమును, దేవుడిచ్చిన భోజనమును భోంచేసిన తర్వాత ప్రయాణమై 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 శక్తిని పొందుకొని దేవుని పర్వతమైన హోరేబు దగ్గరకు రావడం జరిగింది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరులు సహోదరులు, ఇదంతా కూడా హోరేబు పర్వతం యొక్క విశిష్టంతా కూడా మీకు చెప్పడానికి గల కారణం ఏంటంటే, హోరేబు పర్వతము ఇది దేవుని పర్వతం, ఇది నిరీక్షణకు కలిగిన పర్వతం. నిరుత్సాహంతో ఉన్నారా? దేవుని వైపు చూడండి, దేవుడే మిమ్మల్ని నడిపిస్తాడు. నిరాశ నిస్పృహలో ఉన్నారా? దేవుని వైపు చూడండి, దేవుడే మిమ్మల్ని నడిపిస్తాడు. కృంగిపోయిన పరిస్థితిలో ఉన్నారా? అది ఆర్థికంగా అవ్వచ్చు, వ్యక్తిగతంగా అవ్వచ్చు, మానసికంగా అవ్వచ్చు, నిరాశలో కూరుకుపోయి ఉండొచ్చు. మీరు ఏ బాధలున్నా సరే ఆ బాధలు, ఆ కష్టాలు, ఇబ్బందులు, నిరుత్సాహం అంతా కూడా మీ యొద్ద నుండి తొలగిపోవాలంటే, మీ యొద్ద నుండి దూరం అయిపోవాలంటే, మీ యొద్ద నుండి వెళ్ళిపోవాలంటే మీకు ఒక పర్వతాన్ని నేను చూపిస్తున్నాను. అదే హోరేబు పర్వతం, అదే దేవుని పర్వతం. ఆ దేవుని పర్వతం వైపు మీరు చూసినట్లయితే, ఆ దేవుని పర్వతం వైపు మీ యొక్క దృష్టి వెళ్ళినట్లయితే ఆ దేవుని పర్వతం మీకు నిరీక్షణ కలిగిస్తుంది, ఆ దేవుని పర్వతం మీకు ధైర్యాన్ని ఇస్తుంది, ఆ దేవుని పర్వతమే మిమ్మల్ని నిలబెడుతుంది. కనుక హోరేబును గురించి ఈరోజు మనం అనేకమైన ఆత్మీయ పాఠాలు నేర్చుకున్నాం. ఆనాడు మోషే యిత్రో అయిన మందను మేపుతూ, అనగా గొర్రెల కాపరిగా జీవిస్తూ, ఆ గొర్రెల కాపరిగా జీవిస్తున్న విధానంలో ఒకరోజు తన గొర్రెలను ప్రయాణం చేసి ప్రయాణం చేసి అరణ్య మార్గములు గుండా తీసుకుని వెళ్ళి పర్వతం అవతల ఉన్న హోరేబు పర్వతం దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు మోషే జీవితము మరొక ఘట్టంలోనికి వెళ్ళబోతుంది. మోషే జీవితము ఇప్పుడు మరొక మలుపు తిప్పబోతుంది. మోషే జీవితము తన ఉన్న స్థితి నుండి మరింత ఉన్నత స్థితిలోనికి తీసుకొని వెళ్ళబోతుంది. ఎలా మోషే జీవితము తన స్థితి నుండి తన ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళబోతుందో, ఎలా మోషే జీవితము హోరేబు అనే పర్వతం దగ్గరికి వచ్చినప్పుడు తన జీవితము ఎలా మలుపు తిరిగిందో ఈ వాక్యమంతా కూడా, ఈ సందేశాలంతా కూడా వచ్చే కార్యక్రమాల్లో మీకు తెలియచేయబోతున్నా. కాబట్టి మీరు జాగ్రత్తగా వినండి, దేవుని మాటలు విని బలపడండి. రండి ప్రార్థన చేద్దాం. ప్రార్థనలు ఏకీభవించండి. ప్రార్థన. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తోత్రం. దివ్యమైన నీ వాక్యమును ప్రకటించే భాగ్యమును మీరు మా అందరికి అనుగ్రహించినందుకు వందనాలు నాయన. అయా ప్రభువా, హోరేబు అనేటటువంటి పర్వతం అది దేవుని పర్వతం అని వాక్యం సెలవిస్తుంది. దేవుని పర్వతమైన హోరేబు దగ్గరికి వస్తే ఎవరైనా శక్తిని పొందుకుంటారు, ఎవరైనా బలాన్ని పొందుకుంటారు, నిరాశ నిస్పృహలో ఉన్నవారైనా ధైర్యం పొందుకుంటారని వాక్యం సెలవిచ్చిన రీతిగా ఈ వాక్యం వింటున్న వారు ఎవరైనా నిరాశ నిస్పృహలో ఉన్నట్లయితే, ఆర్థికంగా అవ్వచ్చు, వ్యక్తిగతంగా అవ్వచ్చు, మానసికంగా అవ్వచ్చు, కుటుంబంలో అవ్వచ్చు, ఉద్యోగంలో అవ్వచ్చు, వ్యాపారంలో అవ్వచ్చు, ఎవరైనా నిరాశలో ఉన్నట్లయితే, కృంగిపోయిన పరిస్థితుల్లో ఉన్నట్లయితే వారిని మీరు లేవనెత్తండి.
ధైర్యపరచండి, ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఎవరైనా కష్టాలు, బాధలు, ఇరుకు ఇబ్బందులు ఉన్నట్లయితే ఆ కష్టాలు, బాధలు, ఇరుకు ఇబ్బందులు, సమస్యలను తొలగించి నెమ్మది, శాంతి, సమాధానం దయచేయండి. కష్టాలను తొలగించండి నాయన, శాంతితో సమాధానంతో నింపి ముందుకు నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ టీవీ కార్యక్రమాలు క్రమంగా కొనసాగుతూ మిమ్మల్ని స్తుతించి మహింపరిచే భాగ్యము దయచేయమని, మరలా రేపటి వర్తమానం మమ్మల్ని అందరినీ కూడా సిద్ధపరచమని యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థనని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పటి వరకు మీరు శ్రేష్టమైన దివ్యమైన వాక్యాన్ని విన్నారు కదండి. మరలా రేపు ఇదే వాక్యాన్ని మీతో పంచుకునే ప్రయత్నం చేస్తున్నాను. మరలా రేపు ఇదే వాక్యము అనగా మోషే జీవితంలో హోరేబు అనే కొండ పర్వతం దగ్గర చేరిన తర్వాత జరిగిన సంఘటనలు, జరిగిన అద్భుతమైన విషయాలన్నీ కూడా మీతో పంచుకుంటాను. కాబట్టి ప్రతిరోజు ఈ వాక్యాన్ని వినండి, ఆత్మీయంగా బలపడండి. ఒకవేళ ఈ టీవీ ప్రోగ్రాంకి మీరు స్పాన్సర్ చేయాలని, సహాయపడాలని, మీరు కూడా కానుక పంపించాలని మీరు ఆశించినట్లయితే టీవీలో కనబడుతున్న మా నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్ మీరు చూడండి, వెంటనే ఫోన్ చేయండి. నేనే మీతో మాట్లాడతాను, మీతో మీకోసం ప్రార్థన చేస్తాను. మీరు ఎలాగ సహాయపడగలరో, ఈ భారాన్ని మీరు ఎలా పంచుకోగలరో మీకు తెలియజేస్తాను. తద్వారా మనం కలిసి దేవుని సేవ చేద్దాం, కలిసి దేవుని రాజ్యం కడదాం, అనేక మందికి ఈ వాక్యాలను ఆశీర్వాదకరంగా అందిద్దాం. మరలా రేపు ఇదే సమయం మనందరం కలుసుకుందాం కదండి. అంటే దేవుని యొక్క మహాకృప మీ అందరికీ సదాకాలం తోడైన కాక. God bless you all.
మా address Pastor N John Kennedy, Bhimavaram, Paschima Godavari జిల్లా, ఆంధ్రప్రదేశ్. Cell number double seven zero double two nine two zero six zero.